పినపాక మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా సంకీర్త్ సోమవారం బాధ్యతలు చేపట్టారు. ఇటీవల గ్రూప్ వన్ అధికారిగా నియమితులైన ఆయన పినపాక మండల ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ ఇప్పటి వరకు ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా పనిచేస్తున్న సునీల్ కుమార్ నుండి ఆయన బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఎంపీఓ వెంకటేశ్వరరావు, ఏపీఓ వీరభద్రస్వామి, గ్రామ పంచాయతీ సెక్రటరీలు ఆయన్ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు.
నూతనంగా మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా గ్రూప్ వన్ ద్వారా నియమితులై మన పినపాక మండలానికి విచ్చేసిన సంకీర్త్ కోర్టు సార్కి మా గ్రామ పంచాయతీ తరపున, అందరి సెక్రటరీల తరపున, మండలం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సారు ఈ మండలానికి రావడం చాలా సంతోషంగా మేము భావిస్తున్నాం. ఇప్పటివరకు నా మిత్రుడు సునీల్ సారు, మేము ఇద్దరం కూడా ఒక కంచంలో తినుకుంటూ పనిచేసాం, అది మీ అందరికీ తెలుసు. అదే కోఆపరేషన్ సార్ ద్వారా కూడా మా గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కానీ మాకు కానీ ఉంటుందని చెప్పేసి నేను సభాముఖంగా కోరుకుంటున్నా. ఎటువంటి సమస్యనైనా కానీ మేము చిటికెలో పనిచేయగలగా సామర్థ్యం ఉన్న పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు. సుదూరమైనా కానీ ఇరవై నాలుగు గంటలు పనిచేసే సెక్రటరీలు మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. ఎటువంటి సమస్య రాకుండా కూడా గ్రామ పంచాయతీ తరఫున పనిచేస్తూ చిన్న చితక ఇబ్బందులు ఉన్నా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతున్నారని ఈ సందర్భంగా నూతనంగా జాయిన్ అయిన ఎంపీడీఓ గారికి తెలియపరుస్తున్నాను. అట్లనే ఆఫీస్ స్టాఫ్ విషయంలో కూడా సూపరింటెండెంట్ గారు, రితికా మేడం గారు ఉన్నారు. అందరికంటే ముఖ్యుడు సుబ్రహ్మణ్యం ఉన్నాడు. ఏదున్నా కానీ తలలో నాలుకలాగా మనకి ఏ పనైనా అతని వృత్తి ఓఎస్ అయినప్పటికీ కూడా చాలా వాల్యుబుల్ వర్క్ అతని దగ్గర ఉన్నది. అతన్ని మనం ఏ రకంగా వినియోగించుకుంటే ఆ రకంగా ఉపయోగపడుతుంది. ఇంకా మా దగ్గర కంప్యూటర్ ఆపరేటర్లు ముగ్గురు ఉన్నారు సార్. సెక్రటరీ ఈరోజు హాస్పిటల్ పని మీద వెళ్ళాడు. సెక్రటరీలు ఇరవై మూడు పంచాయతీలు అయినప్పటికీ కూడా పదిహేడు మంది ఉన్నారు. హార్డ్ వర్క్ చేస్తారు సార్. వాళ్ళ తరఫున ఎటువంటి సమస్య ఉండదని సభాముఖంగా మీకు ప్రామిస్ చేస్తున్నాను. ఏ వర్క్ ఉన్నా కానీ వాళ్ళు ముందుంటారు చేయటానికి. వాళ్ళే మీ బలగం, మీ బలం. ఈవెన్ నేనైనా కానీ వాళ్ళే నా బలం, నా బలగం. వాళ్ళు లేకుండా మండల అభివృద్ధి అనేది శూన్యం. ఏ ప్రోగ్రామ్ అయినా కానీ సక్సెస్ కావాలంటే వాళ్ళ పాత్ర లేకుండా మనం ఏం చేయలేము సార్. ఇది సభాముఖంగా అందరి ముందు కూడా నేను చెప్తున్నాను. ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సునీల్ సార్ని కోరుతా ఉన్నాం.
అందరికి గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మన మండల పరిషత్ కార్యాలయానికి ఎంపీడీఓగా గ్రూప్ వన్ ద్వారా నియమితులై ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సంకీర్త్ గారికి నా యొక్క అభినందనలు, స్వాగతం సార్. మీరు మీకు మంచి సపోర్ట్ అయితే ఈ మండలంలో దొరుకుతుంది. ఎందుకంటే తొమ్మిది నెలల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను బుర్గంపాడులో ఎంపీఓని, కానీ ఇక్కడ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అని అనుకున్నాము. కానీ మ్యాక్సిమం మా మిత్రుడు నా తోటి ఎంపీఓ వెంకటేశ్వరరావు గారి యొక్క సహకార సహాయ సహకారాలతో, ఉన్న పంచాయతీ కార్యదర్శుల యొక్క సహాయ సహకారాలతో మ్యాక్సిమం గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని సమస్యల్ని, త్రా ఎండాకాలం త్రాగునీటి సమస్యలతో సహా ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది కూడా జరగకుండా అన్ని రకాలుగా పరిపూర్ణంగా గ్రామ పంచాయతీని మనం డెవలప్ చేసుకుంటున్నాం సార్. ఎక్కడా ఇబ్బంది లేదు. మీకు అన్ని విధాలుగా తోడ్పడే విధంగా ఇప్పుడు మనకి ఇంతకుముందు నేను వచ్చిన కొత్తలో అయితే ఒక సూపరింటెండెంట్ గారే ఉండేవాడు స్టాఫ్, తర్వాత ఓఎస్ ఒక్కళ్ళే ఉండేవాడు. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఓఎస్తో పాటు జూనియర్ అసిస్టెంట్ గారు కొత్తగా సిక్స్ మంత్స్ అవుతుంది వచ్చి ఈ ఈవిడిగా వచ్చిన తర్వాత నుంచి హౌసింగ్ స్కీమ్ కూడా ఒకటి స్టార్ట్ అవ్వడం, హౌసింగ్ స్కీమ్ సెక్షన్ మేడం గారే చూడడం, దానివల్ల కొంచెం దాని మీద కూడా నాలెడ్జ్ సంపాదించుకోవడం వల్ల ఆ ఇబ్బంది కూడా లేకుండా అది కూడా సజావుగా సాగిపోతూ ఉంది. అటు పని ఉపాధి హామీ పథకం తరఫు నుంచి ఏపీఓ గారు, వారి యొక్క సిబ్బంది, టీఎస్, ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరూ కూడా సవ్యంగా వాళ్ళు కూడా వాళ్ళ కంప్యూటర్ ఆపరేటర్స్ అందరూ కూడా మంచిగానే పనిచేసేవాళ్ళు ఉన్నారు సార్. ఎటువంటి ఇబ్బంది లేదు. ఏపీఎం గారు అయితే రీసెంట్గా వచ్చారు, కొత్తగా వచ్చారు, వారికి కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి మీకు సంపూర్ణమైన మద్దతు మన అన్ని శాఖల నుంచి, అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖలకు సంబంధించి ఉన్న అన్ని వింగ్స్ నుంచి మీకు పరిపూర్ణంగా దొరుకుతుంది సార్. మీరు హ్యాపీగా ఈ ఉద్యోగ ఉద్యోగం మీరు సం హ్యాపీగా చేయొచ్చని నేను భావిస్తూ ఉన్నాను. మీరు మీరు ఎంత వాడుకుంటే అంత ఉంది సార్ ఇక్కడ సబ్జెక్టు, మీరు వాడుకునే దాన్ని బట్టే ఉంది. నేను క్లియర్గా చెప్తున్నా, ఎందుకంటే వదిలేస్తే వదిలేసుకుంటారు, వాళ్ళు కూడా వదిలేస్తారు. ఎవరిని వదిలిపెట్టద్దు, అందరినీ హండ్రెడ్ పర్సెంట్ వాడేయండి. ఇది మాత్రం ఒక్కళ్ళు కూడా వదిలిపెట్టద్దు. Okay sir, thank you. మీరందరూ కూడా పరిచయం చేసుకోండి సార్తో. తర్వాత ఏపీఓ గారు మాట్లాడండి.
కొత్తగా వచ్చిన ఎంపీడీ గారు ధన్యవాదాలు సార్. నేను ఉపాధి హామీ ఈజీని సార్, రెగ్యులర్ పోస్టు ఏపీ ఇచ్చాను సార్. మా తరఫున నలుగురు టెక్నికల్ అసిస్టెంట్లు ఉన్నారు సార్. అందరూ మంచిగా పనిచేసే వాళ్ళు ఉన్నారు సార్. కంప్యూటర్ ఆపరేటర్లు ఇద్దరు ఉన్నారు సార్. ఫీల్డ్ అసిస్టెంట్లు ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు సార్. ఇరవై మూడు పంచాయతీలకు ఎనిమిది మంది ఉన్నారు సార్. అందరూ కష్టపడి పనిచేస్తారు సార్. మన ఉపాధి హామీ నుంచి ఎటువంటి చిన్న రిమార్క్ రాకుండా చూసుకుంటారు సార్.
ఇప్పుడు మూడో నెల. కాకపోతే అంతకుముందు సీసీగా పనిచేశాను, ఏపీఎంగా ఈ మధ్య వచ్చాను. కాబట్టి వచ్చిన కొద్ది నెలల్లోనే నాకు ఇక్కడ లైన్ డిపార్ట్మెంట్స్ ఎంపీఓ గారు కానీ, మన ఏపీఓ గారు కానీ, ముఖ్యంగా ఎంపీడీఓ గారు ఎంపీడీఓ గారు ఇప్పటి వరకు ఇలా ఉంటారు అంటే మనము ఎ- ఎట్లా ఒకటి రెండు సార్లు చూస్తే అర్థం చేసుకోవచ్చు ఆ మనిషి మెంటాలిటీ, వీళ్ళు ఎలా ఉంటారు, అధికారైనా ఆ నేను ఎంపీడీఓనా, అలా అలా ఎక్కడ నాకు చూపించలేదు సార్. ఎంత మంచిగా అంటే అంత మంచిగా అనిపించింది. నా నేనైతే కొంచెం ఆ, ఆశ్చర్యపోతున్నాను. మీరు వెళ్ళడం నాకైతే పర్సనల్గా నాకైతే కొంచెం బాధగానే ఉంది సార్. ఆ, సార్ ఎలా అయితే మాతో ఎలా అయితే కలిసి పనిచేశారో మీరు కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.